శరత్ జాహ్నవి దగ్గరకు వచ్చి చూసేసరికి జాహ్నవి తలకి గాయమై ఉంటుంది. అది చూసి శరత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయ్యో జాహ్నవి, ఏమైంది జాహ్నవి, తలకి గాయమైందేంటి అని చెప్పి ఇలా దగ్గరకు వెళ్తాడు. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి అయితే వెనక్కి జరిగిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న శరత్ అయితే ఏంటి ఏమైంది నాకు చెప్పు జాహ్నవి, అసలు ఏమైంది, ఇంత పెద్ద గాయం ఎందుకు అయ్యింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే నేను గ్యాస్ స్టవ్ ఆన్ చేసి మర్చిపోయానండి అని చెప్పి అంటుంది. దాంతో శరత్ అయితే అసలు ఏమైంది జాహ్నవి, నువ్వు ఉదయం నుండి ఏమీ మాట్లాడటం లేదు, అసలు స్టవ్ ఆన్ చేసి మర్చిపోవటం ఏంటి, నువ్వు పరధ్యానంలో ఉన్నావా, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు జాహ్నవి, అసలు ఏమైందో నాకు చెప్తావా అని చెప్పి శరత్ అయితే గంగని అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ ఏం సమాధానం చెప్పకుండా తలదించుకొని మౌనంగా కూర్చుంటుంది. అది చూసి అక్కడ ఉన్న శరత్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జాహ్నవి నువ్వు ఉదయం నుండి చూస్తున్నాను ఇలా అప్సెట్లోనే ఉన్నావు, అసలు నీకు ఏమైందో కూడా నాకు చెప్పటం లేదు, నీకు చెప్పాలనిపిస్తే చెప్పు లేకపోతే లేదు అంతే, అంతేగాని నువ్వు ఇంత డల్గా ఉంటే నేను చూడలేకపోతున్నాను జాహ్నవి, ప్లీజ్ కనీసం నువ్వు కొంచెమైనా మాట్లాడు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి అయితే దయచేసి నన్ను కొద్దిసేపు ఒంటరిగా వదిలేయండి అని చెప్పి అంటుంది. దాంతో శరత్ అయితే సరే జాహ్నవి ఒంటరిగా వదిలేస్తాను, ఆ తర్వాత అయినా ఏం జరిగిందో నువ్వు నాతో నిజం చెప్తావా, అసలు ఏమైంది జాహ్నవి, నువ్వెందుకు ఇలా మూడ్ ఆఫ్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి అయితే తలదించుకొని ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. సరేలే జాహ్నవి, నువ్వు కొంచెం టైం తీసుకున్న తర్వాత అయినా నాతో చెప్పు, కానీ నువ్వు ఇలా డల్గా ఉంటే నేను చూడలేకపోతున్నాను, నువ్వు దేని గురించో ఖచ్చితంగా ఆలోచిస్తున్నావని నాకు అర్థమైంది, అదేంటో నేను తెలుసుకుంటాను జాహ్నవి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఏమనుకున్నా మౌనంగా తలదించుకుని ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.